స్టార్ట్.
నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే HYUNDAI CRETA vehicle అయితే తీసుకొచ్చానండి. ఒక ఎక్సలెంట్ కారు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది HYUNDAI Creta S X plus variant అండి. ఎస్ఎక్స్ ప్లస్ అంటే ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఇంకా బండి గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. ఈ బండి మోడల్ చూసినట్లయితే రెండు వేల పద్దెనిమిది అండి, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, రెండవ నెల బండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్. ఈ బండికి ఉన్న నాలుగు టైర్లు కూడా ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ కూడా అదే కండిషన్లో అయితే ఉంది. డీజిల్ బండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను చూడండి. ఇంకా బండి రీడింగ్ వచ్చేసి ఎనభై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, డెబ్బై ఎనిమిది వేల దాకా మొత్తం కంప్లీట్ ట్రాక్ ఉంది, చూసుకోవచ్చు. మొత్తం ఒరిజినల్, బంపర్ లిడ్స్ పెట్టి. టూ థౌజండ్ ఎయిటీన్ రెండవ నెల బండి. బంపర్లో కూడా వదిలేసి ఆల్మోస్ట్ ఒరిజినల్ అండి మొత్తం. ఎక్కడ కూడా ఫ్రంట్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు. బిఎస్ సిరీస్ టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి దీనికి. సిల్వర్ కలర్ వెహికల్ అండి. బండి మాత్రం ఇంకా ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదండి. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు, ఈ బండితో పాటు వచ్చినాయే. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. కార్ అయితే స్టార్ట్ చేశాను, చూసుకోవచ్చు. ఎనభై ఐదు వేల ఎనభై ఐదు కిలోమీటర్లు తిరిగింది. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. దీని automatic climate control A C system అయితే ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి ఇది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి దీనికి. గేర్ చూసుకోవచ్చు, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ ఇది. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి దీనికి. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టేది లేదండి. బండి అంత పర్ఫెక్ట్గా ఉంది. One point six S X plus అండి ఇది. దీనికి రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. టైర్ కండిషన్ చూడొచ్చు, చూసుకోవచ్చు. ఆటో ఎస్ఎక్స్ చూడండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా లాక్స్ కూడా చూసుకోవచ్చు. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. బూట్ స్పేస్లు కూడా చూసుకోవచ్చు, స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చు అండి. ఈ బండిని మనకి ఫిక్స్ రేట్ అయితే చెప్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే కాల్ చేయండి. భయ్యా బానెట్ గోలు నాకు మరి ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ ఉంది, అది దూరం నుంచి చూస్తే కనిపించదు. చూసుకోవచ్చు ఒకసారి బండి కండిషన్ ఎలా ఉందన్నది చూసుకోవచ్చు అండి. ఫ్రంట్ పొజిషన్ ఇది కంపెనీ స్కెచ్ మార్కింగ్తో సహా ఒరిజినల్గా ఉంది. యాప్రాన్లు చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయ్యలేదు, లెఫ్ట్ కానీ రైట్ కానీ. ఇంజన్ కూడా చూసుకోవచ్చు, మొత్తం సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. బంద్ కరు భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Hyundai Creta S X plus automatic vehicle అండి. గ్లాస్ డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్, ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్ కండిషన్ అయితే ఉంది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి, దీని ప్రైస్ మామూలుగా మార్కెట్లో అయితే ఎనిమిది లక్షల పైన ఉందండి. ఈ బండి అయితే నేనైతే అంటే ఢిల్లీలో ఎనిమిది లక్షల పైన ఉంది మార్కెట్ రేట్ అయితే. ఈ బండి నేను మీకు ఏడు లక్షల నలభై వేల రూపాయలకైతే ఇప్పిస్తానండి విత్ ఎన్ఓసి తోటి. నా కమిషను ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఉంటుందండి. ఏ బండికైనా సరే కమిషను ట్రాన్స్పోర్ట్ అనేది సపరేట్ ఉంటుంది. అది మూడు లక్షల బండి అయినా సరే, ముప్పై లక్షల రూపాయల బండి అయినా సరే ఇరవై వేలు నా కమిషన్ సపరేట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అనేది ఇరవై వేలు అవుతుంది, అది సపరేట్ అయితే ఉంటుంది. మిగతా ఓన్లీ బండి కాస్ట్ మాత్రమే చెప్తాము. ఏడు లక్షల నలభై వేల రూపాయలకి one point six S X plus first owner vehicle, ఎనభై ఐదు వేలు మొత్తం showroom track, eighty to ninety percent అయితే టైర్లు అయితే ఉన్నాయి. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఏడు లక్షల నలభై వేల రూపాయలకి విత్ ఎన్ఓసితో పాటు మీకైతే నేనైతే ఇప్పిస్తాను. Okay sir, thank you.
బండి ఏ బండి అయినా సరే ఫస్ట్ దాని స్టాండింగ్ చూస్తేనే అర్థమైపోతుందండి దాని క్వాలిటీ ఏంటన్నది. అందరికీ తెలుసు, నేను హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్న వెహికల్సే నేనైతే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఏదో ఒకటి వ్యూస్ కోసము, ఛానల్లో వీడియోల కోసము, లేకపోతే ఇరవై వేలు కమిషన్ వస్తుందని చెప్పేసి అని ఏదో ఒకటి అయితే నేనైతే చెప్పనండి. ఏది పడితే అది వీడియో పెట్టను. ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే మీ ముందుకైతే తీసుకొస్తాను. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఏడు లక్షల నలభై వేలకి విత్ ఎన్ఓసి తోటి ఢిల్లీలో ఇప్పిస్తాను మీకు. Right sir, thank you.